నమస్తే, welcome to S V News. Telangana రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ప్రవేశపెట్టిన ఉచిత సన్నబియ్య పథకాన్ని పంపిణీ కార్యక్రమం ఈరోజు బీబీనగర్ మండల కేంద్రం గ్రామ పంచాయతీ వద్ద తెల్ల రేషన్ కార్డులు కలిగిన పేదలకు ఉచిత సన్నబియ్యం పంపిణీ చేసిన ఎమ్మెల్యే కుంభం అనిల్ కుమార్ రెడ్డి. భారతదేశంలో ఇటువంటి కార్యక్రమాన్ని ప్రవేశపెట్టిన మొదటి రాష్ట్రం తెలంగాణ అని అన్నారు. ఉగాది నాడు హుజూర్ నగర్ వేదికగా సీఎం రేవంత్ రెడ్డి మాత్రం మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి ప్రారంభించారని అన్నారు. తెలంగాణ ప్రభుత్వం ప్రజా పంపిణీ వ్యవస్థ ద్వారా ఉచిత సన్నబియ్య పథకానికి పంపిణీ ప్రారంభించిందని అన్నారు. తెల్ల రేషన్ కార్డు కలిగి ఉన్న బీపీఎల్ కుటుంబంలో ప్రతి సభ్యునికి దొడ్డ బియ్యం బదులుగా ఆరు కిలోల సన్నబియ్యం లభిస్తాయని తెలిపారు.
డిటి బీబీనగర్, మరి అట్లే పిఎస్సిఎస్ చైర్మన్ శ్రీనివాస్ రెడ్డి గారు, బాలకృష్ణ గారు వైస్ చైర్మన్ గారు, మిగతా మిత్రులు, బీబీనగర్కి సంబంధించి పెద్దలు, మా మిత్రులు, సహచరులు, మరి అట్లనే రేషన్ షాప్ డీలర్లు అందరూ కూడా విచ్చేసినారు ఇక్కడ. సో మరి విచ్చేసిన అందరికీ కూడా బీబీనగర్, మరి ముఖ్యంగా బీబీనగర్ టౌన్కి వెళ్ళి కానీ నలుమూలల నుంచి వచ్చిన ఈరోజు సన్న బియ్యం పంపిణీ కార్యక్రమంలో తెలంగాణ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా దేశంలో ఎక్కడ చేయనట్టు ఈ రాష్ట్రంలో మొదలుపెట్టిండ్రు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, సివిల్ సప్లైస్ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు. అట్లాంటి కార్యక్రమానికి వచ్చిన మీ అందరికీ కూడా ఈరోజు సన్న బియ్యం మొదలు పెడుతున్నాం. మొన్న ఉగాది రోజు ఎక్కడ మన హుజూర్ నగర్లో మొదలు పెట్టుకున్నాం. ముఖ్యమంత్రి గారు అక్కడికి వచ్చిండ్రు, మేమంతా కూడా పెద్దలం అందరం కూడా తరలిపోయిన మాడికి మొన్న మొదలు పెట్టుకున్నాం. మొన్న సాయంత్రం ఉగాది సందర్భంగా శుభ సందర్భం. మరి ఇక్కడ భువనగిరి నియోజకవర్గంలో మొదటిగా ఇక్కడి నుంచే బీబీనగర్ నుంచి మొదలు పెడుతున్నాం. చాలా సంతోషం. మీ అందరికి నమస్కారం. చాలా సంతోషం. మీ అందరికీ కొన్ని విషయాలు చెప్పాలి ఈరోజు. ఈరోజు సివిల్ సప్లైస్ అంటే పౌర సరఫరాల శాఖలో విప్లవాత్మక మార్పులు తీసుకొస్తున్నది ప్రభుత్వం. అంటే ఎట్లాంటి మార్పులు జరుగుతున్నాయంటే, గత ఏడెనిమిదేళ్ల నుంచి వడ్లు కొని మరి రైస్ మిల్లర్ల దగ్గర స్టాక్స్ పెడితే, రైస్ మిల్లర్ల దగ్గర నిల్వ చేస్తే, అంతకుముందున్న టీఆర్ఎస్ ప్రభుత్వం మిగతా అన్ని కార్యక్రమాలు ఎట్లా చేసారో గట్లనే ఇది కూడా. ఆ వడ్లు ఉన్నాయా లేవా, ఆ బియ్యం ఉన్నాయా లేవా అని కూడా చూడలే. ఏడెనిమిది వేల కోట్ల రూపాయలు ప్రజల డబ్బు దుర్వినియోగం చేసిరు. మనం పెట్టిన నిల్వలు లేవాడ.
ఆ నిల్వలను మన సివిల్ సప్లైస్ మంత్రిత్వ శాఖ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు, ఉత్తమ్ కుమార్ గారు నిర్ణయం తీసుకొని వాటి మీద తనిఖీలు చేసి వాటిని రాబట్టాలని ఆ డబ్బులను టెండర్లు పిలిచి మరి అవి రాబట్టే కార్యక్రమం చేస్తే సగం వచ్చినాయి, ఇంకా సగం రాలే. కేసీఆర్ టీఆర్ఎస్ పట్టించుకోలే, కాంగ్రెస్ ప్రభుత్వం పట్టించుకొని అవన్నీ కూడా ఎక్కడ పోయినాయి? ప్రజల సొమ్ము ప్రజలది. మరి ప్రభుత్వం పెట్టిన నిల్వలు, బియ్యం నిల్వలు కానీ వడ్ల నిల్వలు ఎక్కడ పోయినాయి అంటే ఈరోజు అవి సగం తీసుకొచ్చిన ఘనత ఎవరిదా అంటే ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం అని చెప్తున్నాం. ఎందుకంటే మీకు ఇవన్నీ కూడా తెలవాలి. మరి అదొక్కటే కాదు, మరి ఈరోజు ఈ దొడ్డు బియ్యం ఇప్పటి వరకు తినేది, దొడ్డు బియ్యం సరఫరా అనేది జరిగేది. ఈ దొడ్డు బియ్యం సరఫరా చేస్తుంటే ఈ దొడ్డు బియ్యం కోసం రాష్ట్ర వ్యాప్తంగా పదివేల కోట్ల రూపాయలు, పది పదకొండు వేల కోట్ల రూపాయలు ప్రభుత్వం ఖర్చు చేస్తుంది. పేద ప్రజలకు ఆహార భద్రత పథకం కింద ఉచితంగా ఒక్కొక్కరికి ఆరు కిలోల బియ్యం ఇవ్వడానికి పది పదకొండు వేల కోట్ల రూపాయల ఖర్చు. ఆ పైసలు ఎవరి మనే కదా, ప్రజల సొమ్మే ఖర్చు పెడితే ఆ బియ్యము మనం తినకుండా ఒక అరవై శాతమో డెబ్బై శాతమో ఎనభై శాతమో కొన తినకుండా అవి మళ్ళా అమ్ముకుంటే అవి నలభై రూపాయల ఖర్చు పెట్టి ఆ బియ్యం ప్రభుత్వం కిలోకు నలభై రూపాయలు ఖర్చు పెట్టి మనకిస్తే మనం ఎనిమిది రూపాయలకు, ఐదు రూపాయలకు, పది రూపాయలకు, పదిహేను రూపాయలకు అమ్మినాం. అంటే ప్రభుత్వం ఏదైతే నలభై రూపాయలు ఖర్చు పెట్టిందో ఆ నలభై రూపాయలు వ్యర్థమై అన్న పది రూపాయలకు అమ్ముకుంటే బీర్ షాప్లకో లేకపోతే పోల్ట్రీ షాప్లకో లేకపోతే మళ్ళీ మిల్లర్లకో ఇస్తే వాళ్ళు మళ్ళీ పాలిషింగ్ చేసి మళ్ళీ ప్రభుత్వానికి అమ్మే కార్యక్రమం చేస్తే మళ్ళీ రీసైకిల్ అయ్యి ప్రభుత్వ సొమ్ము మన సొమ్ము పది పదకొండు వేల కోట్లు వృధా అవుతుంది ప్రతి సంవత్సరము. సో దాన్ని అరికట్టడానికి మళ్ళా నేరుగా మనం సన్నబియ్యం ఇద్దాం. ప్రజలు మధ్యతరగతి కానీ పేదవాళ్ళు కానీ ఈ దొడ్డు బియ్యం తినలేకపోతున్నారు. మళ్ళీ ఇవి అమ్ముకొని ప్రభుత్వం నష్టపోతుంది. మీరు మళ్ళీ కొనుక్కోవాలంటే మళ్ళీ ముప్పై రూపాయలు ఖర్చు పెట్టాలి కదా సన్న బియ్యం అంటే. పది రూపాయలు వస్తే మళ్ళీ ముప్పై నలభై మళ్ళీ ఖర్చు పెట్టాలి. సన్న బియ్యం ఎంత? యాభై రూపాయలు. మార్కెట్లో చూస్తే అరవై రూపాయలు, మళ్ళీ నలభై యాభై రూపాయలు మీరు ఖర్చు పెట్టుకోవాలి. ఇది ప్రభుత్వం నష్టపోతుంది, ప్రజలు ఎవరికైతే లబ్ధిదారులు వాళ్ళు నష్టపోతున్నారు. ఇది కరెక్ట్ లేదని చెప్పి అయితే మా ఇంకా రెండు మూడు వేల కోట్లు అవుతాయి అని చెప్పి సన్న బియ్యం పథకం ప్రారంభిస్తామని చెప్పి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు సివిల్ సప్లైస్ మంత్రి దీని మీద పూర్తి మరి ఆలోచన చేసి మరి ముఖ్యమంత్రి గారు దీని మీద మరి ఈ యొక్క క్యాబినెట్ సహచరులు మరి అందరు కూర్చొని నిర్ణయం చేసి నేరుగా సన్న బియ్యం ఇచ్చే కార్యక్రమం చేద్దాం. అదనపు భారం పడ్డా పర్వాలేదు, ప్రజలు చల్లంగా ఉండాలి, ఆ సన్న బియ్యం తిని వాళ్ళు మంచిగా ఉండాలి, సంతోషంగా ఉండాలి అనే ఆలోచనతోటి ఈరోజు సన్న బియ్యం కార్యక్రమం చేసిండ్రు. మరి ఇది చాలా గొప్ప కార్యక్రమం. ఈరోజు మీకు ఒక్కటి చెప్పాలి, నాడు కాంగ్రెస్ ప్రభుత్వంలో కోట్ల విజయభాస్కర్ రెడ్డి కాంగ్రెస్ ప్రభుత్వంలోనే ఆ రోజు రూపాయి తొంభై పైసలకు కిలో బియ్యం ఇచ్చే కార్యక్రమం మొదలైంది. అప్పుడు ప్రభుత్వం మారితే వచ్చిన ఎన్టీ రామారావు మళ్ళీ రెండు రూపాయలకు కిలో బియ్యం ఇచ్చే కార్యక్రమం జరిగింది. ఈరోజు ఆ దొడ్డు బియ్యం కూడా కాదు, మళ్ళా సన్న బియ్యం ఇచ్చే కార్యక్రమం కూడా మళ్ళా కాంగ్రెస్ హయాంలోనే, ఇందిరమ్మ రాజ్యంలోనే మన దగ్గర మళ్ళా మొదలవుతుంది. రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ముఖ్యమంత్రి గారి నిర్ణయంతో ఈరోజు తెలంగాణ రాష్ట్ర ప్రజలకు దేశంలో ఎక్కడ లేని విధంగా సన్న బియ్యం ఇచ్చే కార్యక్రమం జరుగుతుందంటే ఇది చాలా గొప్ప విషయంగా భావించాల్సిందిగా మీ అందరికీ కూడా తెలియజేస్తూ మరి ఈ యొక్క మంచి కార్యక్రమంలో పాల్పంచుకున్నారు, చాలా సంతోషం. ఇవేగాక అనేక గొప్ప కార్యక్రమాలు కూడా జరుగుతున్నాయి. ఈ మధ్యనే మీరు చూసిండ్రు, మన పిల్లలు పేద పిల్లలు కానీ మధ్యతరగతి కానీ మరి ఎస్సీ ఎస్టీ బీసీ హాస్టళ్ళు గురుకులాలల్లా ఫార్టీ పర్సెంట్ నలభై పర్సెంట్ మెస్ ఛార్జీలు పెంచిన కార్యక్రమం జరిగింది. ఈరోజు మీరు మన పిల్లలు చదువుతుంటే మీరు చూడండి, ఎక్కడ బీబీ నగర్లో కానీ ఎక్కడ కానీ గురుకులాలలో చూస్తే మంచి ఆహారం ఇస్తుండ్రు. కోడిగుడ్డు వారానికి నాలుగు సార్లు ఇస్తుర్రు, మటన్ రెండు సార్లు ఇస్తుర్రు, మటన్ రెండు సార్లు అన్న ఆల్మోస్ట్ చికెన్ రెండు సార్లు ఇస్తుర్రు, సాయంత్రం అరటి పండు ఇస్తుర్రు, నాలుగు గంటలకు సేమియా ఇస్తుర్రు, ఉదయం బూస్ట్ మిల్క్ ఇస్తుర్రు. ఇదివరకు సల్లా ఉండే ఇప్పుడు పెరుగు పెడుతుర్రు. సో ఈ విధంగా మంచి ఆహారం ఇచ్చే కార్యక్రమం చేస్తుర్రు. ఇది అదైతే చాలా గొప్ప కార్యక్రమం. అది ఇది మన చదువుకునే పిల్లలకు ఈ గురుకులాలలో ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ.